Hello aspirants, welcome back to another informative video. In this video, in this వీడియోలో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, మనం ఈ పదకొండవ నుంచి పదహారవ శతాబ్దం మధ్యలో ఆంధ్రదేశాన్ని రా పరిపాలించేటటువంటి రాజుల కోసం, ఇంపార్టెంట్ అయిన రాజుల కోసం మనకి ఏపీఎస్సి గ్రూప్ టూకి మెయిన్స్కు సంబంధించి మనకి చాప్టర్ టూలో, ఏపీ హిస్టరీ చాప్టర్ టూలో ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మనం చాప్టర్ వన్ అనేది కంప్లీట్ చేసేసాం. దానికి సంబంధించిన వీడియోస్ అన్ని మన ఛా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు చాప్టర్ టూలో ఉన్నటువంటి పదకొండు నుంచి పదహారవ శతాబ్దాల మధ్య ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి రాజుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పదకొండు నుంచి పదహారవ శతాబ్దం మధ్య ఏ రాజులు పరిపాలించారు అంటే మెయిన్గా మనం కాకతీయుల గురించి చెప్పుకోవాలి. ఈ కాకతీయులు అనేవాళ్ళు ఈ పదకొండు నుంచి పదహారవ శతాబ్దం మధ్య వాళ్ళు మన ఆంధ్రదేశం మొత్తాన్ని పరిపాలించడం జరిగింది. సో వాళ్ళ గురించి విషయాన్ని మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అండ్ ఈ వీడియోలో మనం ఇంట్రొడక్షన్ అండ్ కొంతమంది రాజుల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది చాలా పెద్ద సిలబస్ కాబట్టి ఒక టూ పార్ట్స్గా మనం ఈ కాకతీయులను అనేది ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe, like, share. ఓకేనా అండి? అండ్ మనం ఈ group two A P P S C group two mains సంబంధించి ఫ్రీ మెంటార్షిప్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ రన్ అవుతుంది ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి ఫ్రీ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఈ ఫ్రీ మెంటార్షిప్ ప్రోగ్రాంలో మనకి ఎవరైతే కోచింగ్ కావాలని అనుకుని మనీ ఎఫెక్ట్ చేయలేకపోతున్నారో వాళ్ళకి, అట్ the same time ఓన్గా మేము ప్రిపేర్ అవ్వగలం, బట్ మాకు ఒక మెంటార్, ఒక గైడెన్స్ కావాలి అనుకునే వాళ్ళకి, అలాగే హౌస్ వైఫ్స్కి, జాబ్ హోల్డర్స్కి, ఎవరికైనా సరే ఎవ్వరు మనకి మెంటార్షిప్ కావాలి, ఒక గైడ్ మాకు ఉండాలి, ఒక మంచి పేర్ గ్రూప్ ఉండాలి, గ్రూప్ డిస్కషన్స్ జరగాలి అని ఎవరైతే ఆశపడుతున్నారో వాళ్ళందరి కోసం మనం ఫ్రీ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. జరుగు ఆల్రెడీ మనం ఈ ఫ్రీ మెంటార్షిప్లో A P P S C group one, group two mains సంబంధించి ఏపీ హిస్టరీలో already part one, chapter one అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చాప్టర్ టూ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాం, వాట్సాప్ లింక్, అందులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ కాకతీయులు అనేవాళ్ళు మన ఆంధ్రదేశాన్ని, ఆంధ్రదేశం అంటే ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ కాదు, ఆంధ్రదేశం అంటే తెలంగాణ, ఆంధ్ర రెండు కలిపి ఉన్నటువంటి ప్లేస్ని మన ఆంధ్ర ఆంధ్రదేశంగా చెప్పవచ్చు. ఇంకా ఒరిస్సాలో కొన్ని ప్లేస్లు అండ్ మనం మద్రాస్, ఈ ప్లేస్లు అన్నీ కలిసి అప్పుడు ఆంధ్రాలో ఉండడం జరిగింది. సో ఈ ఆంధ్రదేశాన్ని మొత్తాన్ని మరి కాకతీయులు అనేవాళ్ళు మంచిది ఒక సమగ్ర రూపాన్ని, ఒక మన ఆంధ్రదేశానికి ఒక సమగ్రమైన రూపం, ఇది ఆంధ్రప్రదేశ్, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఆంధ్ర అని బౌండరీస్ ని కూడా నిర్ణయించుకొని పరిపాలించిన వాళ్ళు మన కాకతీయులు. వీళ్ళ గురించి ఒకటి తెలుసు. వీళ్ళు ఈ కాకతీయులు అనేవాళ్ళు మనకి కాకతీయులు అనేవాళ్ళు ఆంధ్రదేశం యొక్క సంస్కృతికి ఒక సమగ్ర స్వరూపాన్ని అందించిన నాయకులుగా మనం చెప్పొచ్చు. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అని మొత్తం ఈ మన భారతదేశం మొత్తానికి తెలియజేసే విధంగా మన యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పిన వాళ్ళంటే మనకి కాకతీయులుగానే చెప్పవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఎవరైతే మన ఏపీ హిస్టరీ అనగానే ఆంధ్ర సారీ శాతవాహనులు అనే వాళ్ళు మనకు గుర్తు వస్తారు. ఆంధ్ర శాతవాహనులు అని అంటారు. శాతవాహనులు వాళ్ళు మన యొక్క ఆంధ్రదేశం యొక్క ఔన్నత్యాన్ని నార్త్ ఇండియా వరకు కూడా వ్యాపించడం వ్యాపింప చేయడం జరిగింది. వాళ్ళ తర్వాత అంతటి బాగా పరిపాలన అందించింది మన కాకతీయులుగానే చెప్పవచ్చు. నెక్స్ట్ వీళ్ళ నాయకత్వం అనేది, వీళ్ళ రాజ్యం అనేది ఎలా ఏర్పడింది, వీళ్ళు ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు చేరుకున్నారు అనేది మనం తెలుసుకోవాలి. వీళ్ళు ఫస్ట్ గ్రామ స్థాయిలో నాయకులుగా వ్యవహరించడం జరిగింది. వీళ్ళు రాజు రాజులుగా ఫస్ట్ వాళ్ళ రాజ్యాన్ని పరిపాలించలేదు. ఫస్ట్ వాళ్ళు గ్రామ స్థాయిలో నాయకులుగా వీళ్ళు మొదలు వాళ్ళ ప్రయాణం అనేది మొదలు పెట్టడం జరిగింది. తర్వాత పశ్చిమ చాళుక్యులకి సామంతులుగా వ్యవహరించారు. పశ్చిమ చాళుక్యులకి అట్ the same time రాష్ట్రకూటులకు కూడా వీళ్ళు సామంతులుగా ఉన్నారని మనకి కొంతమంది ఈ చరిత్రకారులు తెలియజేయడం జరిగింది. అయితే వీళ్ళు గ్రామ స్థాయి నుంచి ఒక రాజ్య రాజులుగా ఎలా అంచెలంచెలుగా ఎదిగారనేది మనం తెలుసుకుందాం. అయితే వీళ్ళు వీళ్ళ పరిపాలనా విధానాన్ని ఎంతో ధీరులుగా, పోరాట యోధులుగా, పాలనా దక్షులుగా, రాజనీతి శాతవాహనుల తర్వాత ఆంధ్రదేశాన్ని మొత్తం పరిపాలించింది ఈ కాకతీయులే. నెక్స్ట్ కవి పండితులను పోషించారు, లలిత కళలను ప్రోత్సహించారు. అంటే వీళ్ళ కాలంలో కవులు ఎక్కువగా ఉండేవాళ్ళు అండ్ ఆర్ట్ అండ్ టెక్నాలజీ కూడా వీళ్ళ కాలంలో బాగా అభివృద్ధి చెందింది. నెక్స్ట్ ఆంధ్రులు, ఈశ్వరులు అనే బిరుదులు కూడా పొందారు. వీరి రాజ్యాన్ని త్రిలింగ దేశం అని కూడా అంటారు. వీళ్ళు పరిపాలించినటువంటి ఈ కాకతీయ రాజ్యాన్ని త్రిలింగ దేశం అని కూడా అంటారు. అసలు ఈ త్రిలింగ దేశం అంటే ఏంటి? త్రిలింగ దేశం అంటే మన కోస్తాంధ్ర, ప్రస్తుతం ఉన్నటువంటి కోస్తాంధ్రలోని ద్రాక్షారామం, రాయలసీమలోని శ్రీశైలం, తెలంగాణలోని తెలంగాణలోని కాళేశ్వరి ఆలయం మధ్య ఉండి ఈ ప్రాంతాన్ని మొత్తం మనం త్రిలింగేశ త్రిలింగ దేశం అని కూడా అంటారు. సో ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా మన కాకతీయులు పరిపాలించారు.
అయితే ఈ కాకతీయులు పరిపాలించినటువంటి రాజ్యానికి సరిహద్దులు మనం తెలుసుకుందాం. వీళ్ళ యొక్క రాజ్యానికి ఉండే సరిహద్దులు ఒకసారి మనకి ఎగ్జామ్లో ఇవి కూడా అడుగుతారు. ప్రెసెంట్ ఇప్పుడు ఇవన్నీ కూడా ఇదే ట్రెండ్ కాబట్టి మనం ఈ కాకతీయుల యొక్క సరిహద్దు ప్రాంతాల్ని తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన తూర్పు కర్ణాటక, నెక్స్ట్ దక్షిణం ఉత్తర తమిళనాడు, ఉత్తరాన దక్షిణ ఒడిస్సా, ఇవన్నీ కూడా మనకి వీళ్ళకి సరిహద్దులుగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ కాకతీయులు అనే పదం ఎలా డెరైవ్ అయింది, ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకుందాం. కాకతీయ పదానికి గుమ్మడి లేదా కూష్మాండిని అని అర్థం. ఈ కాకతీయ అనే పదానికి గుమ్మడి లేదా కూష్మాండిని అని అర్థం. అయితే ఈ కాకతీయ అనేది ఒక దేవతని పూజించడం వల్ల ఆ పేరు మీదుగా వీళ్ళకి కాకతీయులు అనే పేరు వచ్చిందని మనకి కొంతమంది చరిత్రకారులు చెప్పడం జరుగుతుంది. కొంతమంది చరిత్రకారులు ఏ విధంగా చెప్పారంటే మనకి కర్ణాటకలోని కాకతీయ అనే కోటను పరిరక్షించి మరియు తమిళనాడులోని కాకతీపురం అనే ప్రాంతం నుంచి రావడం వల్ల వీళ్ళని కాకతీయులుగా పిలుస్తారు అని కొంతమంది చరిత్రకారులు తెలపడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటి క్వశ్చన్లు కూడా మనకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ప్రతిదీ గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. అయితే మాగల్లు తామ్ర శాసనం ఇది ఆల్రెడీ మనకి ప్రీవియస్ ఇయర్ అదే ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ అండ్ మనకి ఆల్రెడీ మన మాగల్లు శాసనం, ఈ మాగల్లు శాసనం కాకతీయుల గురించి తొలిసారి ప్రస్తావించడం జరిగింది. ఈ కాకతీయుల గురించి ఈ మాగల్లు శాసనంలోనే తొలిసారి ప్రస్తావించడం జరిగింది. వేయించింది తూర్పు చాళుక్య రాజు ధనార్ణవుడు. ధనార్ణవుడు ఆల్రెడీ మనం ఈ తూర్పు చాళుక్యుల గురించి మనం ఆల్రెడీ క్లాసెస్ చెప్పుకున్నాం. అందులో ధనార్ణవుడు అనే రాజు గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఈ మాగల్లు తామ్ర శాసనం కోసం మనం కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ మనకి ఈ యూట్యూబ్ స్టేటస్లో కూడా సారీ యూట్యూబ్ షార్ట్స్లో కూడా మనకి ధనార్ణుడు గురించి నేను పెట్టడం జరిగింది. ఒకసారి అది చెక్ చేసుకోండి. అయితే వీరు మొదటగా అలంకరించిన పదవి రట్టిడి. Very important. మొదటిగా ఈ కాకతీయులు అలంకరించిన పదవి ఏంటంటే రట్టెడి. రట్టెడి అంటే ఏం లేదు, గ్రామ పెద్ద. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, వీళ్ళ ఫస్ట్ గ్రామ నాయకులుగానే వీళ్ళ పరిపాలన అనేది వీళ్ళ కొనసాగడం జరిగింది అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఫస్ట్ వీళ్ళు అలంకరించిన పదవి ఏంటంటే రట్టెడి, దాన్ని గ్రామ పెద్ద అంటారు. వీళ్ళ వంశానికి మూల పురుషుడు ఎవరు అంటే ఈ కాకతీయ వంశానికి మూల పురుషుడు కాకతీయ కుండన్న. కాకతీయ గుండన్న, గుండన్న కుండన్న కాదు గుండన్న.
కాకత్య గుండన్న ఈ కాకతీయ వంశం మూల పురుషుడు. ఈ కాకతీయ గుండన్న గురించి మీకు తెలుసు. రాష్ట్రకూట రాజు అయిన మూడో కృష్ణుడి సేనాని ఇతను. రాష్ట్రకూట రాజు అయినటువంటి చెప్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, వీళ్ళు రాష్ట్రకూటులకి సామంతులు, అలాగే తూర్పు చాళుక్యులకి కూడా, అలాగే పశ్చిమ చాళుక్యులకి కూడా వీళ్ళ సామంతులుగా వ్యవహరించడం జరిగింది. ఈ మూల పురుషుడైనటువంటి కాకతీయ గుండన్న మన రాష్ట్రకూట రాజైన మూడో కృష్ణుడి దగ్గర సేనాపతి సేనానిగా మరియు సామంతుడిగా కొరివి అనే ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి వాళ్ళు పరిపాలించిన ప్రాంతాలు కూడా అడిగే అవకాశం ఉంది. కొరివి అనే ప్రాంతాన్ని ఇతను పరిపాలించాడు. నెక్స్ట్ రెండవ తైలంపుని సేనాని మిరియాల ఎర్రనతో జరిగిన యుద్ధంలో మరణించాడు. ఇతను రెండవ తైలపుని సేనాని మిరియా మిరియాల ఎర్రనతో జరిగిన యుద్ధంలో ఇతను మరణించాడు. Very important. ఏ రాజు ఎవరి చేతుల్లో మరణించడం జరిగింది, ఏ రాజు ఎవరిని వధించాడు, ఏ రాజు ఎవరిపై విజయం సాధించాడు, ఇలాంటివే మనకి ఎగ్జామ్లో ఎక్కువ అడిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇతని కుమారుడు మొదటి బేతాళుడు. నెక్స్ట్ ఈ మొదటి బేతాళుడు గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మొదటి బేతాళ రాజు తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి వెయ్యి యాభై రెండు మధ్య పరిపాలన అనేది సాగించడం జరిగింది. ఇతని యొక్క బిరుదులు, మనం ఎప్పుడైనా ఒక రాజు గురించి చదువు చదువుకుంటే అతని యొక్క బిరుదులు, అతను ఏమైనా కట్టడాలు కట్టించారు అవి, అండ్ అతని యొక్క సమకాలీకులు ఎవరు, అండ్ అతని టైం పీరియడ్లో జరిగిన ముఖ్యమైన ఏమైనా ఈవెంట్స్ ఉంటే అవి అవన్నీ కూడా మనం చదువుదాం. ఈ మొదటి బేతా బేతరాజు యొక్క బిరుదులు ఏంటంటే కాకతీ పురాదినాథ, కాకతీ పురాదినాథ అని మన మొదటి బేత బేతరాజుకి పేరు. తండ్రి మరణం వచ్చేటప్పుడు మన కాకర్తి గుండన్న చనిపోయే టైం పీరియడ్లో ఇతను చిన్న అబ్బాయి, చిన్న బాలుల్లా ఉండేవాడు. సో ఆ టైం పీరియడ్లో ఈ రాజ్యభారం అంతా తన మేనత్త అయినటువంటి కామసాని, ఆమె యొక్క భర్త అయినటువంటి మిరియాల ఎర్రభూపతిపై పడడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మన మొదటి బేతరాజు చనిపోయిన వెంటనే అతని కొడుకు అయినటువంటి సారీ మొదటి బేతరాజు కాదు, కా కాకకత్తయ్య గుండన కాకకత్తయ్య గుండయ్య చనిపోయిన వెంటనే మొదటి బేతరాజు తన రాజ్యాన్ని పరిపాలించడం జరగలేదు. అతని మేనత్త, అతని భర్త రాజ్యాన్ని పరి రాజ్యభారం వాళ్ళపైన పడింది. నెక్స్ట్ గుండూరు శాసనం, very important, very very important. Already previous ఇయర్లో మనకి ఎంసీక్యూస్లో వచ్చింది. ప్రతి శాసనం అనేది మనకి ఎప్పటి నుంచో ప్రీవియస్లో వస్తున్న ఎంసీక్యూస్లో వస్తున్నవే, మనం గుర్తుపెట్టుకోవాలి. గుండూరు శాసనం మరియు సిద్ధేశ్వర చరిత్ర గ్రంథం. గుండూరు శాసనం మరియు సిద్ధేశ్వర చరిత్ర గ్రంథం దేని గురించి చెప్తున్నాయి రెండు అంటే, మన ఈ ఈ కాకతీయ గుండను చనిపోయేటప్పుడు తన కొడుకైనటువంటి మొదటి బేతరాజు చిన్నోడు, అతని మేనత్త అయినటువంటి కామసాని మరియు ఆమె భర్త అయినటువంటి మిరియాల ఎర్రభూపతిపై రాజ్యభారం అంతా పడిందనే విషయం ఈ రెండింటిలో కూడా మనకి తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఇతను పశ్చిమ చాళుక్యులకి సామంతుడు. నెక్స్ట్ హన్మకొండని కూడా పరిపాలించాడు. ఈ రెండు విషయాలు ఎక్కడి నుంచి మనం తెలుసుకోవచ్చు? ఈ మొదటి రాజు పశ్చిమ చాళుక్యులకి సామంతుడు, నెక్స్ట్ హన్మకొండను కూడా పరిపాలించాడు అనే విషయం మనకి శనగిరం శనగరం నెక్స్ట్ కాజీపేట శాసనాల్లో మనకి తెలియడం జరిగింది. శనగరం నెక్స్ట్ కాజీపేట శాసనాల్లో మనకి ఈ ఈ విషయాన్ని కూడా మనకి శాసనాల్లో తెలియడం జరిగింది. నెక్స్ట్ మొదటి బేతరాజుని పదవి నుంచి తొలగించాలని ఎవరు చూశారు? జటాచోడ భీముడు. నెక్స్ట్ ఇతని యొక్క మంత్రి అయినటువంటి నారాయణయ్య కూడా చూడడం జరిగింది. బేతరాజు యొక్క మంత్రి అయినటువంటి మంత్రి నారాయణయ్య కూడా అతని పదవి నుంచి తొలగించాలని చూశారు. ఎవరి సాయంతో? జటాచోడ భీముడు సాయంతో. నెక్స్ట్ నెక్స్ట్ రాజు ఎవరంటే మొదటి ప్రోలరాజు. Very important. మొదటి ప్రోలరాజు ఇతను వెయ్యి యాభై రెండు నుంచి వెయ్యి డెబ్బై ఆరు మధ్య పరిపాలన సాగించాడు. ఇతని యొక్క బిరుదులు నేను ఎప్పుడు క్లాస్ చెప్పినా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటో అనేది అవి మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. అనవసరమైన విషయాలు నేను చెప్పను. వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామ్ పర్స్పెక్టివ్ ఏవైతే అవే మీకు చెప్తాను. బిరుదు, ఇతని యొక్క బిరుదు ఏంటంటే సమధి సమధిగత పంచ మహాశబ్ద అరి అరి గజకేసరి. నెక్స్ట్ ఈ రెండు ఈ ఈ రెండు బిరుదులే ఇతనికి ఉండడం జరిగింది. ఏం బిరుదులు ఇతనికి ఉన్నాయంటే మొదటి ప్రోల రాజుకి సమధిగత పంచ మహాశబ్ద హరి హరి గజకేశ్వరి అని బిరుదు. అయితే ఇతను బేతరాజు కుమారుడు. ఈ మొదటి ప్రోలరాజు తనకి బేతరాజు యొక్క కుమారుడు. తెలిపిన శాసనాలు ఏంటి అంటే కాజీపేట మరియు పిల్లల మర్రి, పాలంపేట శాసనాల్లో ఇతని విజయాల గురించి తెలియజేయడం జరిగింది. కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి ఒకటవ సోమేశ్వరుడి వద్ద వద్ద నుంచి హనుమకొండను శాశ్వతంగా పొందాడు. Very important. ఇతని గురించి మనం తెలుసుకునే వాటిలో ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మొదటి ప్రోలరాజు కళ్యాణి చాళుక్యుల నుంచి ఈ హనుమంతుడి కొండను శాశ్వతంగా పొందాడు. కళ్యాణి చాళుక్యుడైన రాజు అయినటువంటి సోమేశుడి వద్ద నుంచి శాశ్వతంగా పొందాడు. గురువు రామ రామేశ్వరుడు కేసరి కేసరి తటాకాన్ని తవ్వించాడు. ఇతని యొక్క గురువు ఎవరు అంటే, మొదటి ప్రోలరాజు గురువు ఎవరంటే మనకి రామేశ్వరుడు. ఇతడు కేసరి తటాకాన్ని తవ్వించాడు. ఓకేనా అండి? ఇప్పటి వరకు మనం ఇది తెలుసుకున్నాం పార్ట్ వన్లో. నెక్స్ట్ పార్ట్ టూలో మిగతా రాజుల గురించి మనం కంటిన్యూషన్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. Thank you so much. All the best.